చిట్టి చిట్టి గిన్నెల్లాగా ఎంత బాగున్నాయి చూడండి పూలు. గిన్నె మాలతి అండి, సార్థక నామధేయురాలు. చిట్టి చిట్టి గిన్నెల్లాగా మంచి సువాసన భరితంగా చాలా చాలా బాగుంటాయి ఈ పూలు. ఆ విశేషాలు తెలుసుకుందామండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. చూసారా పూల పందిరి, పూల పందిరి అంటాం కదండి. అవి ఆర్టిఫిషియల్గా పెళ్ళిళ్ళలోనూ వాటిల్లోనూ పందిళ్ళు వేస్తూ ఉంటారు పూలతోటి వాటికి స్వాగతం కింద. అలా ఏం కాకుండా న్యాచురల్గా చక్కగా పూలు ఎంత బాగా విచ్చుకున్నాయో చూడండి. భలే ఉన్నాయి కదండి, తెల్లగా గుత్తులు గుత్తులుగా, మంచి సువాసన అండి, చాలా బాగుంది వాసన. ఏ పూలు అనుకుంటున్నారు? గిన్నె మాలతి అండి. గిన్నె మాలతి అని చిట్టి చిట్టి గిన్నెల్లాగా చాలా బాగుంటాయి కదా పూలు, ఎంత బాగా విచ్చుకున్నాయో చూడండి. గిన్నె మాలతి సీజనల్గా పూసినా కానీ ఆ పూసినన్నాళ్ళు, ఇప్పుడు ఇది మార్చి నెల అండి, అంటే ఇంచుమించు మనకి సంక్రాంతి వెళ్ళిన దగ్గర నుంచి పీక్ సమ్మర్ మొదలయ్యే వరకు ఇలా గుత్తులు గుత్తులుగా విరబోస్తుందండి. చాలా బాగా పోస్తుంది. మా ఇంటికి దగ్గరలోనే మా మావయ్య గారి ఇల్లు కూడా ఉంటుంది. మా మావయ్య గారి ఇంటి దగ్గర అనమాట. వాళ్ళు కూడా గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. ఇది వరకు నేను పునాస మామిడికాయలు చూపించాను. ఇదివరకు వీడియోలో కూడా ఒకసారి నేను ఈ గిన్నెమాలతి చూపించానండి. అప్పుడు షూట్ చేసినప్పుడు కూడా ఇక్కడే షూట్ చేశాను, మా మావయ్య గారి ఇంటి దగ్గరే. మా ఇంట్లో కూడా వేసాము, అది ఇంకా పెద్దగా పెరగలేదు. ఇక ఈ గిన్నెమాలతి మనం ఎలా ప్రాపగేట్ చేసుకోవాలి ఏంటి అన్నది చూస్తే, ఈ కొమ్మలు ఉన్నాయి కదండి, ముదురు కొమ్మలు. ఈ ముదురు కొమ్మలు కట్ చేసి నాటుకున్నాం అనుకోండి, ఈజీగానే వస్తాయి. అంటే ఇప్పుడు కాదు, ఈ పూలన్నీ అయిపోయాక వర్షాకాలంలో మనం కొంచెం ముదురు కొమ్మలు తీసుకునండి, ఆ కింద ఆ కాండం దగ్గర కొద్దిగా తీసేసి స్కిన్ అది తీసేసి మనం అడ్డంగా కొంచెం క్రాస్గా పాతుకుంటే అండి చక్కగా మనకి ప్రాపగేట్ అవుతుంది. ఇప్పుడు నన్ను ఎవరు కొమ్మలు అడగండి, ఎందుకంటే ఇది మా మామయ్య గారి మొక్క. వాళ్ళు మొక్కలు చాలా జాగ్రత్తగా పెంచుకుంటారు. నేను ఓన్లీ షూట్ చేయడానికే వచ్చాను. నేను కూడా ఎప్పుడు వాళ్ళు పువ్వులు కూడా కొయ్యరండి, ఆ పూలు కూడా అలాగే ఉంచేస్తారు. కాబట్టి ఎవరు కూడా ఈ గిన్నెమాలతి కొమ్మల గురించి నాకేమి కామెంట్ సెక్షన్లో పెట్టకండి. ఇక నేను క్లోజ్లో కూడా చూపిస్తానండి. ఈ పూలు చాలా చాలా అందంగా ఉంటాయి సీజనల్గా పూసిన. కాబట్టి మనకి ఏ మాత్రం అవకాశం ఉన్నా మన గార్డెన్లో నేల మీద వేసామనుకోండి, ఇలా ఎంత హైట్ కన్నా తీసుకెళ్ళిపోవచ్చు. అంటే ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్ వరకు కూడా ఈ మొక్కని మనం తీగ జాగ్రత్తగా పాకించుకుని తీసుకెళ్ళిపోవచ్చండి. అలాగే వీళ్ళు గ్రౌండ్లో వేసిందనమాట. ఈ మొక్క వయసు ఇంచుమించు ఒక 5-6 ఇయర్స్ ఉంటుందండి. 5-6 ఇయర్స్లోనూ ఈ సీజనల్గా పూసిన నాళ్ళు కంటికి ఆహ్లాదకరంగా మంచి సువాసన భరితమండి. చుట్టుపక్కల ఈ మొక్క మన ఇంట్లో ఉంటే చుట్టుపక్కల ఒక 7-8 ఏళ్ల వరకు మంచి సువాసన వస్తూ ఉంటుంది. అంత బాగుంటాయండి. ఇటువంటి మొక్కలు మన గార్డెన్లో ఉన్నాయనుకోండి, చూడండి చిన్ని చిన్ని కీటకాలు అటువంటివి కూడా మనకి గార్డెన్లోకి చక్కగా వస్తాయి. మనకి కాయగూరలు మొక్కలు అవి ఉన్నాయనుకోండి, వాటికి కూడా పాలినేషన్ చక్కగా జరుగుతుంది. ఇక ఈ గిన్నెమాలతి అండి, పెంచుకోవాలనుకుంటే ఆ సాయిల్ కూడా కొంచెం సారవంతంగా ఉందనుకోండి, ఇలా గుత్తులు గుత్తుల కింద విరబోస్తాయి. అన్నిటికంటే ముందు సన్లైట్ ఉండాలండి. ఈ మొక్కని మనం కుండీల్లో పెంచుకోవాలనుకున్నా లేదంటే నేల మీద వేసి పెంచుకోవాలనుకున్నా కానీ మనం ఎండ తగిలే ప్లేస్లో ఆ తీగ వెళ్ళేలాగా చూసుకోవాలి. అంటే మొదలు కొంచెం మనం కొంచెం పెద్ద లైటింగ్ లేని ప్లేస్లో వేసుకున్నా కానీ ఆ తీగ జాగ్రత్తగా పైదాకా తెచ్చుకునండి. ఎండ తగిలే ప్లేస్లో ఇలా పందిరి కింద సెట్ చేసామనుకోండి, పందిరి సెట్ చేయాలండి, కంపల్సరీ పందిరి ఉండాలి. ఇక్కడ జస్ట్ అటొక రాడ్డు ఇటొక రాడ్డు వేసండి. బట్టలు ఆరేసుకుంటాం కదా దండెం, అలాగా కట్టేశారండి. ఆ దండెం కింద కట్టేసి దాని మీద పెట్టారనమాట. మీకు క్లోజ్లో నేను చూపిస్తాను ఈ మొక్కని వీళ్ళు ఎలా సెట్ చేశారు మా మామయ్య గారు మా అత్తయ్య గారు అన్నది చూపిస్తాను. అలాగే ఈ మొక్క కూడా అండి కింద నుంచి ఈ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చిందనమాట. చాలా బలిష్టంగా ఉంది. ఈ మొక్క కేర్ ఏంటి అంటే మనకి మిల్లీ బగ్స్ ఉంటాయి కదండి, మందారికి వాటికి పట్టేస్తుంటాయి కదా, అటువంటి చీడపీడలు కూడా ఈ మొక్కకు వస్తాయండి. ఈ గిన్నె మాలతితో ఉన్న సమస్య అదండి, ఈ చీడపీడల ప్రాబ్లం ఉంటుంది. ఆ చీడపీడలు మనం కొంచెం కంట్రోల్ చేసామంటే ఇలా నిండుగా విరబోస్తుందండి. ఎంత బాగుందో చూడండి గిన్నెమాలతి పూలు, భలే ఉన్నాయి కదండి నిండుగా విరబోసి. ఆ వైట్లోనే కొంచెం పచ్చదనం, అంటే పచ్చదనం కలిసిన తెలుపు అన్నమాట. చూడండి మధ్యలో లేత పచ్చ, చుట్టూ తెలుపు, చిట్టి చిట్టి గిన్నెలు పక్క పక్కనే పెట్టినట్టే ఎంత బాగున్నాయండి. నిండుగా విరబోసి, బోగన్విల్ల మొక్కలు చెట్టు నిండా విరబోస్తాయి చూసారా, అలా విరబోసినాయి గిన్నెమాలతి. పేరుకు తగ్గట్టే గిన్నె గిన్నెల్లాగా. ఇవి విత్తనాలు కూడా వస్తాయండి. నేను ఇదివరకు పాత వీడియో షూట్ చేసినప్పుడు అండి దాంట్లో విత్తనాలు కూడా చూపించాను. మీరు చూస్తే పాత వీడియోస్ దాంట్లో కనిపిస్తుందండి గిన్నె మాలతి. మొగ్గలు కూడా ఉండి అండి. ఒకసారి ఒక గుత్తి మొదలుపెట్టింది అంటే అలా మొగ్గలు పూయడం, మళ్ళీ కొత్త మొగ్గలు రావడం, ఇలాగ చాలా కాలం ఆ గుత్తులు అలా వస్తూనే ఉంటాయి. పక్కనేమో మామిడి పూత, ఆ పూతకి పోటీ పడుతూ ఇక్కడ గిన్నె మాలతి పూత భలే ఉంది కదండి. మిల్లీ బగ్స్కి మాత్రం కొంచెం మనం వేప నూనె కొట్టుకోవడం, లేదంటే కుంకుడుకాయ రసం స్ప్రే చేసుకోవడం, ఇలాగ పెస్ట్ ఆయిల్ ఏవో ఒకటి స్ప్రే చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఆ మిల్లీ బగ్స్ కూడా పెద్దగా ఎఫెక్ట్ ఇవ్వవు. ఈ పందిరి చూపిస్తాను మీకు క్లోజ్లో. ఇదిగోండి ఎంతలా లావుగా పెరిగినాయి ఈ కొమ్మలు. ఈ పూల సీజన్ అయిపోయాకండి మొత్తం అంతా కట్ చేయించేస్తారండి మా మామయ్య గారు అత్తమ్మ గారును.
బట్టలు ఆరేసుకునే దండ ఉంటుంది చూసారా, ఆ టైప్లో సెట్ చేసేసి వేశారనమాట. వరుసగా 3 రాడ్స్ పెట్టారండి. ఆ 3 రాడ్స్ పైన ఇంకొక సింగిల్ రాడ్ పెట్టేసి దానికి రాడ్ కూడా పెట్టలేదండి, ఆ తీగలకే మెల్లిగా ఈ తీగలు అలా అల్లుకున్నాకండి అవే సపోర్ట్ తోటి బలంగా పందిరి కింద తయారైపోయినాయి అనమాట. మొదలు చూపిస్తాను మీకు. ఈ మొదలు దగ్గర కూడా భలే పూసేసినాయండి పూలు. క్లోజ్లో చూపిస్తాను చూడండి. ఈ కాండానికి ఆనుకుని భలే ఉన్నాయండి. ఇక్కడ కూడా బంచెస్ వచ్చినాయి కానీ ఆ ఎండకి ఉన్న కొమ్మలకి పెద్ద పెద్ద బంచెస్ వచ్చినాయి. ఇక్కడ కొంచెం తక్కువ ఉన్నాయండి పూలు ఈ బంచెస్కి, కొంచెం నీడగా ఉంది కదా. కింద రాలిపోయిన పూలు ఎన్ని ఉన్నాయో చూడండి. ఈ పెర్ఫ్యూమ్స్ తయారీకి వాటికి ఉపయోగిస్తారండి ఈ పూలని. చాలా మంచి సువాసన, ఎక్కడ లేని తేనెటీగలు ఇటువంటివన్నీ వచ్చేస్తాయండి. బటర్ఫ్లైస్ ఇవన్నీ ఇక్కడికి కనిపిస్తున్నాయా మీకు? చిన్న చిన్నగా ఉన్నాయి. ఆ పురుగుల మీద ఎగురుతూ ఉండండి, జూమ్లో చూపిస్తా. ఎగిరిపోయినట్టుంది. ఆ పూలు చూడండి క్లోజ్లో ఎంత బాగున్నాయి. అసలు గిన్నె పూల అందమే అందం కదండి. మా ఇంట్లోనూ వేశాను, చిన్నగా ఉంది మొక్క. నెక్స్ట్ ఇయర్ సీజన్కి మా ఇంట్లోనూ పూస్తాయేమో అనుకుంటున్నా అండి. ఎక్కువ మొక్కల మీదండి పాపం దానికి ఆ ప్లేసు ఎండ ఇవి సరిపోతున్నట్టు లేవు. ఇక్కడైతే పెద్దగా ఎక్కువ మొక్కలు లేవు కదండి. ఆరు బయట ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది, దాంతో హాయిగా కావలసినంత ఎండ చక్కగా పందిరి కింద అల్లుకునండి. ఎంత బాగా పూసినాయో. ఇదేనండి గిన్నెమాలతి చెట్టు మొదలు. అదేనండి చెట్టులాగే ఉంది కదా గిన్నెమాలతి తీగ మొదలు ఇదేనండి. ఇక్కడి నుంచి ఇలాగా ఆ డాబా మించి ఆ పైనున్న చిన్న మెట్లు పక్క నుంచి పైకి వెళ్ళిందండి. ఇదిగోండి ఆ పందిరి కింద నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది. గిన్నెమాలతి సార్థక నామధేయంతో చిట్టి చిట్టి గిన్నెల్లాగా పూలతోటి ఎంత బాగుందండి.
అలాగ పూలు కుప్ప కింద పోసినట్టేనండి. ఆ పందిరంతా నిండుగా అల్లుకుని గుత్తులు గుత్తులుగా పూలతోటి కంటికి ఆహ్లాదకరంగా అటు సువాసన భరితంగా భలే బాగుంది కదండి. ఆ పక్కనే చిన్న బెంచ్, ఆ బెంచ్ మీద కూర్చొని హాయిగా ఆ పూల నుంచి వచ్చే వాసన పీలుస్తూ ఉంటే ఎంత బాగుంటుందండి. ఈ పక్కనే మామిడి పూత, ఇదేమో పెద్ద రసాలండి, అదేమో పండూరు మామిడి, ఆ మామిడి చెట్టు. ఇక్కడ ఇంకొక వెరైటీ. మనం ఈ గిన్నెమాలతి లాంటివి మన గార్డెన్లో పెంచుకున్నాం అనుకోండి, మనకి ఇంట్లో కొద్ది ప్లేస్ ఉన్నా కానీ ఆ ఇంటి ముందు కానీ వేసుకుని పెంచుకుని ఆ బాల్కనీలోకి సిట్అవుట్స్లోకి వచ్చేలాగా పెంచుకుంటే మనం ఆ బాల్కనీలో కూర్చున్నప్పుడు ఆ సువాసన అనేది చక్కగా వస్తూ చాలా బాగుంటుందండి. ఇదిగోండి మధ్యలో లేత పచ్చ, చుట్టూ రేకులు తెల్లగా, ఎంత బాగున్నాయండి చిన్ని చిన్ని గిన్నెలు అమర్చినట్టే. దేవుడి సృష్టి ఎంత గొప్పదండి. ఏ పువ్వు స్పెషాలిటీ ఆ పువ్వుదే. మా అత్తారింట్లో ఉన్న గిన్నెమాలతి మొక్క ఇవాళ మీకు చూపించడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. చిట్టి చిట్టి గిన్నెల్లాగా మంచి సువాసనతోటి చాలా బాగుంటాయండి. మనకి ఏమాత్రం అవకాశం ఉన్నా కానీ, నేలున్నా జస్ట్ ఒక అడుగు నేలున్నా కానీ దాంట్లో అన్న వేసుకుని పైన టెర్రస్ మీద దాకా తీసుకెళ్ళొచ్చు. లేదంటే పెద్ద పెద్ద కుండీలండి, మనం డ్రమ్ముల్లో ఉంటాయి కదా, 50 లీటర్ల డ్రమ్ములు, 100 లీటర్ల డ్రమ్ములు, అటువంటి వాటిల్లో వేసుకుని కూడా టెర్రస్లో పెంచుకోవచ్చండి. ఎక్కడ పెంచుకున్నా కానీ మనం పందిరి తీగ ఏదో ఒకటి అది పాకటానికి అనువుగా ఏర్పాటు చేయడం మాత్రం కంపల్సరీ. ఇలా చేసుకున్నామంటే ఈ గిన్నెమాలతి ఈ సీజనల్గా పూసినప్పుడు మనకంటే ఇప్పుడు ఈ శీతాకాలం ఎండింగ్ నుంచి వేసవకాలం మిడిల్ వరకు కూడా చక్కగా విరబూస్తుంది, కంటికి ఆహ్లాదకరంగా ఉంటుంది, మంచి సువాసన భరితంగా ఉండి మనకి కూడా మంచి రిలాక్సేషన్ ఇస్తుందండి. ఎంత బాగున్నాయో చూడండి పూలు. ఇలాగా మీరు కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా కానీ గిన్నె మాలతి పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో పైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.